హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాం అనమాట. trainకి అయితే వెళ్తూ ఉన్నాము. దానికోసం అయితే నేను ఇలా మంచిగా అయితే చూసా కదా, హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసాను అనమాట. ఇంక మా బాబు అయితే ఇంకా అక్కడ స్నానం చేస్తూ ఉన్నాడు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. చూసేసేయండి. Bye bye. ఇంక ఇక్కడైతే మా బాబుకి అయితే కొంచెం అలా కటింగ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇంక ప్రతిసారి ఇంక బయట షాప్లోనే చేపిస్తాము. ఇంక ఈసారి కొంచెం ఎక్కువేమీ పెరగలేదు, ఇంకా జస్ట్ కొంచెం అలాగ పైన ట్రిమ్మర్ తోటి ఇంకా అలా చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడ నేనైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను.
కొంచెం
కొంచెం వాటర్ మిక్స్ చేసుకుండా ఇలా పక్కన తీసి పెట్టేసి అయితే నెక్స్ట్ ఇప్పుడు తిన్నా కదా కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇలాగ వాటర్ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా నెక్స్ట్ డే కానీ బాగుంటుంది అని చెప్పేసి అయితే అలా పెట్టేశాను. ఇంకా దోసపిండి అయితే ఇంకా ముందు రోజే వేయించాను అనమాట. ఇంకా దోసపిండి కానీ అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేయించేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తున్నాను అనమాట. ఇంకెప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు ఇంకా అలాగ దోశలు వేసుకున్నాడు అని చెప్పేసి అయితే ఇంకా కొంచెం చట్నీ కానీ ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా మా బాబుకి అయితే ఇంకా ఒక దోశ వేసిద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇలాగ పెట్టేశాను. ఇంకా ఒక దోశ వేసి వాళ్ళకి పెట్టేస్తామని ఇంకా నెక్స్ట్ ఇంకా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా జస్ట్ ఒక దోశ వేసి ఇచ్చేసాను అనమాట, తింటూ ఉన్నాడు. ఇంకా ఆ లోపల నేనైతే ఇంకా దద్దోజనం అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. పూజ చేయడం ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా తనైతే ఫ్రెష్ అవుతూ ఉన్నాడు అనమాట.
ఉంది.
ఇంకా ఆ లోపు అయితే ఇంక ఇలా దద్దోజనం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం ఎక్కువే కలుపుతున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ తింటాడు కదా అని చెప్పేసి అయితే మాకు బాక్స్లోకి నాకు మా బాబుకి అలానే ఇంట్లో కానీ కొంచెం వండేసి వెళ్తున్నాను అనమాట. మా హస్బెండ్ తింటాడని చెప్పేసి ఇంకా కర్రీ చేయడం ఇంకా రైస్ వండడం ఇంకా అన్నీ ఏం చేయకుండా ఇలాగ సింపుల్గా అయితే ఇంక ఇలాగ దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక చిన్న బాక్స్లోకి అయితే నేను తీసి పెట్టేసుకుని ఇంకా చేస్తాను అనమాట. ఇంక ఇదనమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా మా బాబు అయితే ఇంకా పక్కన కూర్చొని టీవీ చూస్తూ ఒక సైడ్ అయితే దోశ తింటూ ఉన్నాడు. ఇంక ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు అనమాట, అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఈసారి అయితే ఇంకా మా వారు అయితే మాతో రావట్లేదు అనమాట. ఇంకా ఫస్ట్ టైం trainలో ఇంకా నేను మా బాబు అయితే వెళ్తూ ఉన్నాము. చూడాలి ఎలా ఉంటుందో మరి. ఇంక ఇక్కడ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక 10:30కి ఏమో స్టార్ట్ అయ్యాము. ఇంకా మధ్యలో ఒక దగ్గరికి బేకరీకి వెళ్ళి ఇంక మా బాబు కేక్స్ అవి తీసుకున్నాడు. ఇంకా చూసా కదా, ఇంకా లగేజ్ అయితే ఏం లేదనమాట. జస్ట్ ఇలాగ చిన్న బ్యాగ్ అయితే ఉంది అంతేను. ఇంకా దాంట్లో ఫుడ్ ఇంకా వాటర్ అవి పెట్టుకొని ఉన్నాము. ఇంక జస్ట్ అంతే. ఇంకా లగేజ్ అంతా ఇంకా ముందు రోజే ఇచ్చి పంపించేసాము. ఇంకా మా అక్క వాళ్ళ హస్బెండ్ వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా తన చేత అయితే ఇంకా బ్యాగ్ అన్ని ఇచ్చి పంపించేసాను. ఇంకా కావాలి స్టేషన్ దగ్గరికి వచ్చేసి అయితే ఇంకా మరిది వాళ్ళైతే ఇంకా తీసుకెళ్లారనమాట బ్యాగ్ అయితే. ఇంకా సో అలాగా ఇంకా లగేజ్ అయితే ఏం లేదనమాట. ఇంకా స్టేషన్ దగ్గర చూసే కదా ఫుల్ రష్గా ఉండింది పక్క ప్లాట్ఫామ్ మొత్తము. ఇంకా trainకి అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందనమాట. ఇంక ఇక్కడ కూర్చొని అయితే ఇంకా train కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా trainలో అయితే ఇంక కురుకురే ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మా బాబు అయితే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ train time అయితే ఉంది. 11:40కి అనమాట train అయితే. ఇంక మేము 11:05 అలానే వెళ్ళిపోయాము స్టేషన్కి అయితే. కొంచెం ముందు వెళ్తే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా సో ఫైనల్లీ ఇక్కడ train అయితే ఎక్కేసాము. ఇంకా మా బాబు అయితే బాయ్ నాన్న టేక్ కేర్ అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నాడు అనమాట.
చూసారు కదా ఇంకా ఎలాగ వస్తూ ఉన్నాడు. ఇంక మేమిద్దరం అయితే ఈసారి journey అయితే ఇంక వీడు ఎలా చేస్తాడేమో నాకైతే ఏం అర్థం కాలేదు, ఎలా పోవాలని చెప్పేసి అయితే ఇంక ఫుల్ టెన్షన్ వచ్చేసింది. ఇంకా తప్పదు కదా, ఇంకా ఎలాగోలా రావాలి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్ ఆకలి వేస్తుంది అని చెప్పేసి అన్నాడు. ఫుడ్ పెడతా అంటే వద్దంట, ఇంకా కురుకురే ప్యాకెట్ తింటా అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకొని ఇంక కురుకురే మాత్రం తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఇంకా రైస్ అయితే అస్సలు తినలేదు. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా జామకాయలు వచ్చాయన్నమాట. జామకాయ తింటా అని చెప్పేసి అడిగాడు. ఇంకా 10 రూపీస్కి అయితే ఒక 2 ఇచ్చారనమాట. ఇంక ఈ 2 అయితే ఇచ్చారు. ఇంకా అదిగా తింటాడని చెప్పేసి అది కానీ తినలేదు. ఇంకా 2 అయితే నేనే తినాను. ఇంకా అవి తినేసరికి అయితే ఇంకా రైస్ మొత్తం అయితే మిగిలిపోయింది అనమాట. జస్ట్ 2 స్పూన్స్ 3 స్పూన్స్ తిన్నాడు అంతే. నేను కొంచెం తినేసి ఇంకా లోపల పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా తర్వాత నా ఫేస్ ఎలా ఉందో చూసారు కదా, మొత్తం జుట్టు మొత్తం పెరుగు పెట్టేశాడు. ఇంకా అలానే బొట్టు మొత్తం తీసేశాడు. ఇంకా తప్పదు కదా, ఇంకా వాడు చేసింది అలా చేయించుకుంటూ ఇంకా ఎలాగోలా ఇంక వాడికి బోరు కొట్టుతూ ఉంటుంది కదా. ఇంకా ఎలాగోలా అయితే ఇంకా అలా అయితే వస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మధ్యలో చూసాక మనకైతే ఎంత గ్రీనరీగా ఉందో, నేచర్ మొత్తం చాలా బాగుంది. ఇంకా క్లౌడీ క్లౌడీగా చూసా కదా, ఇంకెక్కడో వర్షం పడుతున్నట్టుంది. ఆ మట్టి స్మెల్ మొత్తం అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా అలా కొంచెం వీడియో అయితే ఇంకా ఇలా షూట్ చేశాను అనమాట. చూసా కదా మనకైతే మొత్తం కొబ్బరి చెట్లు అలా ఎలా ఉన్నాయో. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియదు అనమాట. ఇంక మధ్యలో మంచిగా అనిపించింది కొంచెం అలా అయితే ఇంకా అలా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇంక ఇలా మంచిగా కొండలు అవన్నీ చూస్తా కదా ఎలా ఉన్నాయో. మా బాబు అయితే ఇంకా ఆ రోజు అస్సలు పడుకోలేదనమాట, మొత్తం ఇంకా ఆడుతూనే ఉన్నాడు నాతోటి. ఇంకా లాస్ట్కి ఇంకా పక్కన ఇంకా సైడ్ ప్రతులు ఇంకా వేరే అన్న ఎవరో ఉన్నారు. ఇంకా అక్కడ వెళ్ళి కూర్చొని ఇంకా మాటలు చెప్తూ ఇంకా హాఫ్ అన్ అవర్ అక్కడ కూర్చున్నాడు అనమాట. తర్వాత ఇంకా ఎక్కడబ్బా ఇంకా మట్టి స్మెల్ వస్తుంది, వర్షం పడుద్దేమో అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ లోపు ఇంకా వర్షం అయితే పడిపోయింది అనమాట. మంచి స్మెల్ అయితే వస్తూ ఉండింది. ఇంక ఈవినింగ్ టైంలో కరెక్ట్గా తిరుపతి దగ్గరికి వచ్చేటప్పుడు అయితే ఇక్కడ పడుకున్నాడు. ఇంకా గూడూరు దగ్గరికి వెళ్ళేటప్పటికైతే లేసేసాడు అనమాట. జస్ట్ ఒక 40 minutes 1 hour పడుకున్నాడు అంతే. ఇంకా మాకైతే మిడిల్ బెర్త్ వచ్చిందనమాట. ఇంక పడుకోవడానికి అయితే అవ్వలేదు. ఇంకా కొద్దిసేపు అయితే పడుకున్నాడు. ఇంకా చూసా కదా నా ఫేస్ అయితే ఇంకా ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఇంకా ఫైనల్లీ అయితే ఇంక ఇక్కడైతే నెల్లూరు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూసాక మనకైతే పెన్నా రివర్, ఇది అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా. పెన్నా రివర్ దగ్గరికి వచ్చేసాము. ఇంక 1 అవర్లో అయితే ఇంక దిగిపోతాము. ఇంకా ఇలా అయితే అయిందనమాట మా journey అయితే. ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇంక దిగిపోతాము.
ఇంక ఇక్కడ చూసా కదా నెల్లూరు దగ్గర అయితే ఫుల్ ఉరుములు మెరుపులు అలాగ వస్తూ ఉన్నాయి అనమాట. చిన్న చిన్న చినుకులు అయి పడుతూ ఉన్నాయి. ఇంకా కొద్దిసేపట్లో ఇంకా కావలి స్టేషన్ అయితే దిగేస్తాము. ఇంకా స్టేషన్ దగ్గరికి అయితే ఇంకా వాళ్ళ బాబాయ్ వస్తా అని చెప్పాడు అనమాట. ఇంకా వస్తాడా రాడా అని చెప్పేసి ఇంకా ట్రైన్లో కూర్చున్నప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు అనమాట. ఎలా వెళ్ళాలమ్మా మనం ఇంటికి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ఇంకా బాబాయ్ వస్తానా అని చెప్పేసి అన్నాను. ఇంకా train దిగిన తర్వాత అక్కడ ప్లాట్ఫామ్ మీద నుంచి అరుస్తూ ఉన్నాడు, ఇక్కడ లేడు నాన్న బయట ఉన్నాడు అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. తర్వాత ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను మా బాబుకి ఫ్రెష్ చేయించేసి ఇంక కింద పంపించేశాను. ఇంకా వాళ్ళ పిన్ని చేత ఇంకా పండు మిరపకాయల పచ్చడి ఉంటుంది కదా, అది కలిపించుకొని తినేసాడు అనమాట. ఇంకా ఆ రోజు నాకైతే ఇంకా ఫుడ్ పెట్టే పని అయితే తగ్గిపోయింది. ఇంకా నేను అయితే ఫుడ్ తినేసి ఇంకా హ్యాపీగా పడుకున్నాం అనమాట. ఆ రోజు అయితే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది అంతసేపు కూర్చొని వచ్చేసరికి అయితే.
ఇంకా నైట్ పడుకుంటే ఇంకా హ్యాపీగా నిద్ర పట్టేసింది అనమాట. ఇంక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Bye bye, thank you for watching.